హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు విజయ్, మీరు చూస్తున్నది Educating Farmers YouTube channel. నేను ఈరోజు వరి పంటలో నాటు వేసిన తర్వాత 15 నుంచి 25 రోజుల మధ్యలో తెగుళ్ళ సమస్య గురించి మరియు వాటికి వాడవలసిన మందుల గురించి చెప్పబోతున్నాను. తెగుళ్ళతో పాటు మొగి పురుగు నివారణ కూడా చాలా అవసరం కాబట్టి మొగి పురుగు మరియు తెగుళ్ళ నివారణ కోసం కలిపి వాడే మందుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రైతు సోదరులు నేను చెప్పే విధంగా మందులు కాంబినేషన్స్తో వేసుకుంటే మనకు మొగి పురుగు కానీ, కాండం తొలుచు పురుగు కానీ, ఆకు చుట్టూ పురుగు కానీ ఇలా అన్ని రకాల పురుగులతో పాటు తెగుళ్ళ నివారణ కూడా అతి సులభంగా నివారించుకోవచ్చు. ఇప్పుడు గమనించినట్లయితే మొదటి కాంబినేషన్ వచ్చేసి ఎఫ్ఎంసి కంపెనీ వారి కోరజన్ మరియు BASF company వారి పాలిరామ్. రైతు సోదరులు మొదటి కాంబినేషన్ గమనించినట్లయితే ఎఫ్ఎంసి వారి కొరోజన్ మందు. ఇది మొగి పురుగుకు, ఆకు చుట్టు పురుగుకు మరియు కాండం తొలిచే పురుగు కోసం చాలా మంచిగా పనిచేస్తుంది. దీనితోని మనం కాంబినేషన్ చూసుకున్నట్లయితే BASF company వారి పాలిరామ్ని చూసుకోవచ్చు. రైతు సోదరులు గమనించినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్ అనేది వరి పంటలో నాటు వేసిన 15 నుంచి 25 రోజుల మధ్యలో తెగుళ్ళు మరియు మొగి పురుగుకు సంబంధించిన నివారణ కోసం ఈ మందులు అతి సునాయాసంగా పనిచేసి మంచి ఫలితాన్ని ఇవ్వడానికి తోడ్పడతాయి. రైతు సోదరులు గమనించినట్లయితే మొగి పురుగు కోసం ఉపయోగించే మందు కొరజన్. కొరజన్ మందులో ఉండే టెక్నిక్ కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందు టెక్నిక్గా ఇక్కడ ఉంటుంది. ఇది వివిధ కంపెనీలలో వివిధ పేర్లతో మనకు మార్కెట్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. మనం మొదటిగా ఎఫ్ఎంసి కంపెనీలో కొరజన్ అని చూసుకున్నట్లయితే తర్వాత పిఐ కంపెనీలో కోస్కో అనే పేరుతో పిలువబడుతుంది. మరియు ఐఐఎల్ కంపెనీలో చూసుకున్నట్లయితే మిషన్ మందులు అన్నీ వరి పంటలోని మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు మరియు కాండం తొలిచే పురుగుల కోసం వాటి నివారణ కోసం మంచిగా పనిచేస్తాయి. వాటిని నివారించి పంటని సంరక్షించడంలో ఈ మందులు అనేటివి తోడ్పడతాయి. రైతు సోదరులు రెండవ కాంబినేషన్ని ఒకసారి గమనించినట్లయితే ఎఫ్ఎంసి కంపెనీ వారి కోరజన్తో పాటు ఫంగిసైడ్ అనేది మనం బేయర్ కంపెనీ నాటియోని తీసుకున్నాం. ఈ నాటియో అనేది చాలా ప్రభావశాలిగా తెగుళ్ళ నుంచి నివారణ కలిగించి పంట ఎదుగుదలకు దోహదపడుతుంది.
రైతు సోదరులు, మన చివరి కాంబినేషన్ ఒకసారి గమనించుకున్నట్లయితే ధనుకా కంపెనీ వారి కెల్డాన్ 50 SP. దీంట్లో ఒకసారి మనం టెక్నికల్ నేమ్ అనేది చూసుకున్నట్లయితే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనేది దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇది మనకు వరి పంటలో మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు, కాండం తొలుచు పురుగుకు చాలా ప్రభావశాలిగా పనిచేస్తుంది. మరియు ఇది మార్కెట్లో చాలా ప్రముఖమైనదిగా పేర్కొంటారు. మనకు ఈ కెల్డాన్ అనేది చాలా ప్రభావశాలిగా పనిచేస్తుంది కాబట్టి దానితో పాటు మనం ఈ తెగుళ్ళ మందు అనేది కూడా వేసుకోవాలి. దానితో పాటు ఈ పాలిరామ్ అనేది వేసుకోవచ్చు, లేదా నాటివో కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఏదో ఒకటి మాత్రమే మనం కెల్డాన్తోనే వేసుకోవాలి. వీటితో కాంబినేషన్ వేసుకున్నప్పుడు మనం మిగతా వాటికంటే ఎక్కువ రిజల్ట్ను ఈ కాంబినేషన్తోనే పొందొచ్చు. రైతు సోదరులు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మనం చివరిగా చెప్పుకున్న కాంబినేషన్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. కెల్డాన్తో పాటు నాటివో లేదా పాలిరామ్ కనుక మనం తెగుళ్ళు కనిపించిన వెంటనే వారి పొలాలలో ఈ మందులు కనుక వేసుకున్నట్లయితే the best result అనేవి పొందుతారు. ఈ కాంబినేషన్ వేసుకున్న తర్వాత వారి పొలాలలో తెగుళ్ళ నివారణ అనేది జరిగి మంచి ఫలితాలు పొందుతారని నేనైతే అనుకుంటున్నాను. మీకు నేను చెప్పిన విషయాలన్నీ నచ్చినట్లయితే, మీకు కనుక యూస్ఫుల్గా అనిపించినట్లయితే వెంటనే మా Educating Farmers యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.